అసలు పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పదిహేడవ తేదీ ఏం జరిగింది అసలు?
నాకు అందరికీ తెలిసిందే. ఆ రోజు ఈ సింహగర్జన సదస్సు పెట్టడానికి నెహ్రూ గారితో మాట్లాడుతూ డబ్బు కావాలి కదా, బ్యాంక్ ఖాతాలో ఈయన ఇది నేను ఉండే బ్యాంకుల పేర్లు కూడా మర్చిపోతాను ఇంకా, బ్యాంకులో ఉన్న డబ్బు తీసుకురమ్మని చెప్పి చెప్పారు ఎన్టీఆర్ గారు.
ఉమ్.
ముప్పై లక్షల డబ్బు, సో బ్యాంక్ ఆఫ్ బరోడా తీసుకురమ్మన్నారు. సరే, ఈ సంగతి తెలిసి చంద్రబాబు వెంటనే ఎమర్జెన్సీ మోషన్ మూవ్ చేసి ఆ డబ్బు ఇవ్వటానికి వీల్లేదని ఆపేశారు.
ఉమ్.
అది తెలిసి ఆ వార్త సాయంత్రం ఆయన చాలా హర్ట్ అయిపోయారు, విపరీతంగా బాధపడ్డారు. ఇంకా ఆయనకు అసలే బ్రెయిన్ క్లాటు, పెరాలిటిక్ స్ట్రోకు, అంతకుముందు మైల్డ్ హార్ట్ స్ట్రోకు, ముప్పై ఐదు సంవత్సరాల షుగరు, బీపీ, ఇన్ని వ్యాధులున్న మనిషిని చాలా జాగ్రత్తగా చూడాలని డాక్టర్లు చెప్పారు.
ఉమ్.
అయినా సరే ఈ కుటుంబం ఆయన మరణానికి ఎలా దారి తీసిందంటానికి ఇవన్నీ కూడా ఉదాహరణలే కదా.
ఉమ్.
ఆ సంఘటన జరిగిన ఎనిమిది గంటలకే ఆయన heart fail, heart severe heart stroke వచ్చింది. సో ఎవరు హంతకులంటే ఓపెన్గా చెప్పొచ్చు, కిల్లర్స్ ఫ్యామిలీ అంతే.
కానీ అసలైన హంతకురాలు మీరే అని మీ మీద ఒక అపవాదు.
నన్ను అయితే నన్ను ఎందుకు అరెస్ట్ చేయలే?